నీతిమంతుల మరణము ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనంలో, యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు? ఇజ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు? నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక, నా అంత్యదశ వారికి అంతము వంటిది గాక అంటున్నాడండి. నీతిమంతులటువంటి నీతిమంతుల మరణం వంటి మరణము నాకు లభించునుగాక అంటున్నాడండి. నీతిమంతుల మరణము ఎలా ఉంటుంది? అటువంటి మరణము నాకు లభించునుగాక అంటున్నాడండి. ఇదే నీతిమంతుల మరణం గురించి ఎలా చెప్పబడిందంటే కీర్తన గ్రంథము ఇరవై మూడు అధ్యాయం నాలుగు వచనంలో, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమును అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నీతిమంతుడు గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను అపాయము రాదు. అయితే నీతిమంతుడు ఎక్కడ ఉన్నా కూడా ఈ మాట అంటున్నాడు. అందుకే దావీదు ఏమంటున్నాడంటే, దావీదు దేవుని దృష్టికి నీతిమంతుడు కాబట్టి సౌలు తరుముకున్నా కూడా చనిపోలేదు. అనేకులు ఫిలిష్తీయులు కూడా యుద్ధం చేసినప్పుడు చనిపోలేదు. గొలియాతు చేతిలో దేవుడు దావీదును చనిపోయేలా చేయలేదు. దేవుని దృష్టిలో నీతిమంతుల మరణము చాలా విలువైనది. పాపిష్టుల మరణం విలువైనది కాదు, పాప పాపి మరణం విలువైనది కాదు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారన్నాడు ప్రభు. వచ్చి నన్ను వెంబడించమను. నీతిమంతుల మరణం అంటే ఒక వ్యక్తి ఎప్పుడు నీతిమంతుడవుతాడు? లోకములో నుంచి వేరుబడి వేరు చేయబడి యేసుక్రీస్తు ప్రభువారినందు విశ్వాసం ఉంచి ఆయనతో మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడినటువంటి వీళ్ళు నీతిమంతులు. ఈ మరణం కావాలి. ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం అంటే, లోకమంతా సంపాదించుకున్నాడు. ఏం సంపాదించుకున్నాడు అంటే లోకంలో ఏ పాపం ఉందో ఆ పాపమంతటి సంపాదించుకొని చచ్చిపోయాడు, వాడికి ప్రయోజనం ఏం లేదు. అంటే ఒకడు లోకమంతా సంపాదించుకున్నాడు, చివరికి చనిపోయాడు. లోకంలో ఏం సంపాదించుకున్నాడు? పాపాన్ని సంపాదించుకొని పాపంతోనే వాడు చనిపోయాడు. అయితే దేవుడు అటువంటి అటువంటి మరణం కావాలని దేవుడు మనల్ని పుట్టించలేదు. దేవుడు మనిషిని పుట్టించడంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. మనిషి పుట్టుకకు విలువ ఉన్నది. ఆ పుట్టినటువంటి వ్యక్తి ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా మరణించాలి అనేది కూడా దేవుడు నియమించి ఉన్నాడు. అందుకే కీర్తన గ్రంథంలో పదహారు నూట పదహారో కీర్తన పదహైదో వచనంలో యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. యెహోవా భక్తుల మరణము ఎవరి దృష్టికి? ఆయన దృష్టికి విలువైనది. యెహోవా భక్తుల మరణము రక్షణ లేని వాడి దృష్టికి విలువైనది కాదు. రక్షణ లేని వాడి దృష్టికి విలువైనది వాడు మారు మనసు పొందుతాడు. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలది. ఎందుకు ఆయన దృష్టికి విలువగలదంటే, ఆ విలువ ఎందుకు కలదంటే వీళ్ళు ఆ యొక్క దేవుని యొక్క విలువ, దేవుని యొక్క రక్షణ విలువైనది కాబట్టి అది విలువైనటువంటి మరణం. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలది. ఎందుకంటే విలువ ఎక్కడుందంటే రక్షణ, రక్షింపబడ్డోడికి విలువ ఉంది, రక్షణ లేనివాడికి విలువ లేదు. రక్షణ లేనివాడు ఎక్కడ? పాతాళంలో విలువబడతాడు. రక్షింపబడినవాడు పాతాళంలో విడువబడడు. అందుకని అది విలువైనది. అందుకే మనం ఇంకో లేఖనం చూసినట్లయితే సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. చూడండి, అపాయము రాగా భక్తిహీనుడు నశించిపోతాడట. వాడు వైన్ తాగాడు, ఇంటికి రావట్లేదు. త్రాగుపోతూ సారాయి తాగాడు, ఇంటికి వస్తాడని గ్రా గ్యారంటీ లేదు, నమ్మకం లేదు. వాడు ఏ బస్సు కింద పడుతాడో, ఏ లారీ కింద పడతాడో, ఏ రైలు కింద పడిపోతాడో, ఎక్కడ ఎవరిని అటాక్ చేసి చచ్చిపోతాడో తెలియదు. ఎవరట వాడు? అపాయము రాగా భక్తిహీనుడు. భక్తిహీనుడు అంటే రక్షణ లేనివాడు, దేవుని ఎరగనివాడు, దేవుని కుమారుని యొక్క సారూప్యంలోనికి మార్చబడనివాడు భక్తిహీనుడు. వాడు ఎప్పుడు నశించిపోతాడో తెలియదు. వాడు ఆకు వలె ఎండిపోతాడు భక్తిహీనుడు, గడ్డి పువ్వు వలె ఎండిపోతాడు భక్తిహీనుడు. కానీ దేవుని చిత్తము నెరవేర్చువారు నిరంతరము నిలుస్తాడు. ఎవడు నిరంతరము నిలుస్తాడంటే దేవుని చిత్తమును నెరవేర్చువాడు. అయితే అపాయము రాగా భక్తిహీనుడు నశించు, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. మరణకాలమందు నీతిమంతునికి. ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలంటే ఎలా? దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. నిన్నును నువ్వు పంపినటువంటి కుమారుని ఎరుటయ నిత్య జీవము. నీతి ఎక్కడ కలుగుతుంది? దేవుని ద్వారా కలుగుతుంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. నీతి ఎక్కడ దొరుకుతుంది? క్రీస్తులో దొరుకుతుంది. నీతి ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని దగ్గరికి వచ్చిన వాడు నమ్ముట వలన. అబ్రహాం దేవుని నమ్మాడు, నీతిమంతుడుగా తీర్చబడాడు. దేవుని యందు విశ్వాసం ఉంచాలి, వారికి ఆశ్రయము కలదు. అంతేకాకుండా లూకాసువార్త పదహారు అధ్యాయం ఇరవై రెండు వచనంలో, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుట కొనిపోబడెను, ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ఎవరు? దేవుడికి కావాల్సినటువంటి ఆ యొక్క మరణము ఆ దరిద్రుడు. ఆ దరిద్రుడు ఎవరా దరిద్రుడు? చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుట కొనిపోబడెను ఆ దరిద్రుడు. మరి ఈ ధనవంతుడి పరిస్థితి ఏంటి? పాతాళంలో పాతి పెట్టబడి ఏడుస్తున్నాడు, కేకలే కేకలేస్తున్నాడు, అరుపులు, అబ్రహమా అబ్రహమా అంటున్నాడు. నువ్వు అబ్రహాం అని పిలిచినా లేదు, నువ్వు ఎన్ని పిలిచినా ఇక్కడ లేదు. ఎందుకని?
ఎందుకనగా నీవు భూమి మీద ఉన్నప్పుడు విచ్చలవిడిగా జీవించావు, మరణము యొక్క విలువ తెలియకుండా జీవిస్తున్నావు. అసలు నీకు మరణము ఉన్నదన్నటువంటి విషయం తెలియనటువంటి ఒక మూర్ఖుడిగా జీవిస్తున్నావు. దేవుడు మరణానికి ఉన్నటువంటి విలువ, ఆ మరణము యొక్క గొప్పతనము నీకు ఎప్పుడు తెలుస్తుందంటే రక్షింపబడితే దాని విలువ ఎందుకు తెలుస్తుంది. అందుకే లోకులు లోకు లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ రక్షణ లేక చనిపోతుంటే ఈ మరణం యొక్క విలువ, ఆ మరణం యొక్క గొప్పతనము తెలియట్లేదు. ఎందుకు ఆ మరణము యొక్క గొప్పతనము, ఆ మరణము యొక్క విలువ ఎందుకు తెలియదంటే వీడు మరణించాడు, పాపముల చేత అపరాధముల చేత వీడు మరణించాడు. వీడు చనిపోయిన వాడికి మరణం విలువ ఎలా తెలుస్తుంది? నీతిమంతుడైతే వాడికి మరణం విలువ తెలుస్తుంది. వీడు నీతిమంతుడు కాదు కదా. మరణము విలువ ఎవరికి తెలుస్తుంది? మరణించే వాడికి తెలియదు. అనగా మృతుడు, అనగా రక్షణ లేని వాడికి మరణం విలువ తెలియదు. అయితే మరణము విలువ ఎవరికి తెలుస్తుందంటే నీతిమంతుడికి తెలుస్తుంది. ఎందుకంటే వాడికి రక్షింపబడినడు కాబట్టి. అందుకే ఆ దరిద్రుడు ఏడుస్తూ ఉన్నాడు, ఆ ధనవంతుడు ఏడుస్తూ ఉన్నాడు, దరిద్రుడు అబ్రహాం రొమ్మున అనుకున్నాడు. ఇంకొక లేఖనం చూసినట్లయితే రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఏడో వచనం, మనలో ఎవడు తన కోసమే బ్రతుకుడు, ఎవడును తన కోసమే చనిపోడు. చూడండి, మనలో ఎవడు తన కోసమే బ్రతుకుడు, ఎవడును తన కోసమే చనిపోడు. ఎనిమిదో వచనంలో అంటున్నాడు చూడండి, మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. మనము ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడు తన కోసమే చనిపోడు. మనం బ్రతికేది ఎవరి కోసం? ప్రభు కోసం బ్రతకాలి. ప్రభు కోసం చనిపోవాలి, మనం మరణించాలి. ఎవరి కోసము? ప్రభు కోసం. అందుకే పౌలు అంటాడు కదా, బ్రతుకుడైతే క్రీస్తు, చావు అయితే లాభమట. మళ్ళీ చనిపోతే లాభం ఏముంది? మరణము నీతిమంతుడికి చనిపోతే, నీతిమంతుని యొక్క మరణము చనిపోతే జీవకిరీటం ఉంది. అందుకే మనము ఎవరి కోసం బ్రతకాలంటే నీ కోసం నువ్వు బ్రతకూడదు, నీవు ప్రభు కోసం బ్రతకాలి. ఎందుకంటే ప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడు. నీ ప్రాణము ఎవరి కోసం జీవించాలి? ప్రభు కోసం జీవించమని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో, వీరందరూ ఆ వాగ్దానంలో ఫలము అనుభవం అనుభవింపకపోయినను, చూడండి, దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. వీరందరూ ఎవరండి? పాత నిబంధనలో ఉన్న ఈ ప్రవక్తలందరూ కూడా ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినారు. ఏంటి ఆ వాగ్దాన ఫలం అంటే క్రొత్త నిబంధన గ్రంథము వాగ్దానం చేయబడిందండి. యూదా ఇంటి వారితోనూ ఇజ్రాయెల్ ఇంటి వారితో నేను ఒక క్రొత్త నిబంధన చేయబోచున్నాను. ఇది వాగ్దానముతో కూడినటువంటి నిబంధన. దీనివల్ల అనుభవించలేకపోయారు. ఎంత ధన్యత మనకు, ఎంత అదృష్టము, ఎంత గొప్ప ధన్యత ఈ వాగ్దానము చేయబడినటువంటి ఫలములు మనము అనుభవించుచున్నాము. వాళ్ళైతే అనుభవించలేక దూరము నుండి చూసి చూసారా, అబ్రహాము ఈ వాగ్దాన ఫలముల గురించి దూరం నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని, ఒప్పుకోనే కాదు విశ్వాసము గలవారే మృతి నొందిరి. ఎవరయ్యా వీరంటే నీతిమంతులు. పరదేశులు అన్నారు, యాత్రికులు అన్నారు, ఒప్పుకున్నారు, విశ్వాసము గలవారే మృతి నొందినారని Bible గ్రంథం చెబుతుంది. చివరిగా ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనంలో, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతి నందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక యొక్క స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెబుతున్నాడండి. చూడండి, ప్రభువునందు మృతి పొందిన మృతులు ధన్యులు, లోకమునందు మృతి పొందిన మృతులు ధన్యులు కాదు. రక్షింపబడి మృతి పొందిన మృతి నొందినటువంటి మృతులు ధన్యులు. క్రీస్తు లేకుండా మృతి చెందినటువంటి మృతుడు ధన్యుడు కాదు. వాళ్ళు మృతులు, క్రీస్తు నందు నిద్రించినటువంటి వారు ధన్యులు. అందుకే క్రీస్తు నందు ఉన్న వాళ్ళు మృతి పొందట్లేదు, నిద్రించుతున్నారు వాళ్ళు. క్రీస్తునందు మనం ఏం చేస్తాము? నిద్రించుతున్నాము. అందుకే ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు. ప్రభునందు, ప్రభు లేకుండా కాదు, ప్రభువునందు, క్రీస్తునందు, క్రీస్తులో, క్రీస్తుతో, క్రీస్తు నందు ఉన్నటువంటి వీరు ధన్యులు. వీరు ధన్యులని Bible గ్రంథం చెబుతుంది. ఒకడు లోకమంతా సంపాదించుకున్నాడు, రక్షణ లేదు, ప్రభు ప్రభుని ఎరగకుండా, ప్రభు యొక్క స్వారూప్యంలో లేకుండా లోకంలో తిని త్రాగి జీవించాడు, వాడి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. కానీ వాడికి మరణం యొక్క విలువ తెలియదు. మరణము యొక్క విలువ తెలియాలంటే వాడు నీతిమంతుడైతే మరణం విలువ తెలుస్తుంది. వాడు నీతిమంతుడు కాకుండా ఉంటే వాడికి మరణం విలువ తెలియదు. మృతుడు, మృతుడికి ఎలా తెలుస్తుంది? వాడు మృతుడు కాబట్టే వాడు పరలోకాన్ని నమ్మడు, నరకాన్ని నమ్మడు. నీతిమంతుడు పరలోకాన్ని నమ్ముతాడు, నరకం ఉందని నమ్ముతాడు అని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, Satya Vakyam తెలుసుకోండి, Satya Vakyam నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.